ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం రెండవ రోజు శ్లోకం. ఓం ఇత్యాకాక్షరం బ్రహ్మ వ్యాహరంతి త్రయశిఖాః తస్మై తారాత్మనే మేధా దక్షిణామూర్తయే నమః. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. Janaka, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు చేయవలసిన విధి క్రమం మాత్రమే తెలియచేశాను. కార్తీక మాసంలో సోమవార వ్రతానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి సోమవార వ్రత విధానము, దాని మహిమ కూడా వివరిస్తాను. సావధానుడవై వినుము. కార్తీక మాసంలో సోమవారము శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ జాతి వారైనా కానీ రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలిది దాన ధర్మములు చేసి నిష్ఠతో శివదేవునకు బిల్వపత్రములతో అభిషేకం చేసి సాయంత్రము నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భుజించాలి. ఈ విధంగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతా జాగరణ చేసి పురాణ పఠనం మనరిచ్చి తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానం చేసి తిలాదానము అంటే నువ్వులు దానం చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానం చేయాలి. అలా చెయ్యలేని వారు కనీసము ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించాలి. ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటల భోజనము కానీ ఏ విధమైన పలహారం కానీ తీసుకోకుండా ఉండడం మంచిది. ఇలా కార్తీక మాసం నందు వచ్చే సోమవార వ్రతంను చేస్తే పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేరుస్తాడు. భర్త లేని వితంతువు సోమవార వ్రతంను ఆచరించి శివ పూజ చేస్తే కైలాస ప్రాప్తి, విష్ణు పూజ చేస్తే వైకుంఠ ప్రాప్తి దొరుకుతుంది. దీనికి ఉదాహరణగా ఒక ఇతిహాసం ఉంది, దాన్ని నీకు తెలియచేస్తాను, శ్రద్ధగా విను. కార్తీక సోమవార ఫలంచే కుక్క కైలాసమందడం. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అతనికి చాలా రోజులకు ఒక కుమార్తె కలుగుతుంది. ఆమె పేరు స్వతంత్ర నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మ అను సద్బ్రాహ్మణ యువకునికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదాలు శాస్త్రాలు అభ్యసించి వాడైనందున సదాచారపరుడై ఉంటాడు.
అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామ స్మరణ చేయువాడు అగటచే లోకులంతా అతన్ని అపరబ్రహ్మ అని పిలుస్తుంటారు. ఇటువంటి ఉత్తమ పురుషునికి భార్యకు నిష్ఠురి, యవ్వన గర్వంతో కన్ను మిన్ను కానక పెద్దలను దూషిస్తూ, అత్తమామలను భర్తను తిట్టుతూ కొట్టుచు రక్కుచు పరపురుష సాంగత్యం కలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారాలు బట్టలు పువ్వులు ధరిస్తూ దుష్టురాలై తిరుగుచుండగా వంశానికి అప్రతిష్ట తెస్తోందని అత్తామామలు ఆమెను తమ ఇంటి నుండి వెళ్ళగొట్టేస్తారనమాట. కానీ శాంత స్వరూపుడుగా ఆమె భర్త మాత్రం ఆమె యందు అభిమానం పోక ఆమె ఎంతటి నీచ కార్యాలు చేసినా సహించి చీ పొమ్మనక విడవకుండా ఆమెతోనే కాపురం చేస్తూ ఉండినాడు. కానీ చుట్టుపక్కల వాళ్ళు నిష్ఠురి గయ్యాళితనానికి ఏవగించుకుంటారు. ఏవగించుకుని అసలు నిష్ఠురి, నీ పేరు నిష్ఠురి కాదు కర్కశ అని కర్కశ కర్కశ అని పిలుస్తుంటారు. అంటే చెడ్డ ప్రవర్తన కలది అని కర్కశ అంటే. ఇలా కొంతకాలం అయిన తర్వాత ఆ కర్కశ ఏం చేస్తుంది, ఒకరోజు రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయం చూసి మెల్లగా లేసి తాళి కట్టిన భర్త అన్న విచక్షణ కూడా లేకుండా, దయా దాక్షిణ్యాలు కూడా లేకుండా ఒక బండరాతిని తెచ్చి అతని తల మీద గట్టిగా కొడుతుంది. కొట్టేసరికి ఆయన వెంటనే చనిపోతాడు. చనిపోతే ఆ మృతదేహాన్ని ఎవ్వరి సహాయము అక్కర్లేకుండానే అతి రహస్యంగా దొడ్డిదారిన తీసుకుపోయి ఊరి చివర ఉన్న పాడు నూతిలో పడవేసి పైన చెత్త చెదారాలతో నింపి ఏమీ తెలియని దానిలాగా ఇంటికి వచ్చేస్తుంది. ఇక తనకి ఇంక ఏ ఆటంకము లేదు అని విచ్చలవిడిగా సంచరిస్తుంటుంది. తన సౌందర్యం చూపి ఎందరినో క్రీగంట వశపరుచుకుని వాళ్ళ వ్రతాన్ని పాడు చేసి నానాజాతి పురుషులతో రమిస్తూ వర్ణ సంకరాలవుతుంది. అంతేకాక పడుచు కన్యలను, భర్తలను భర్తలతో కాపురం చేస్తున్న పడుచులను తమ మాటలతో చేరతీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పుతుంది. ఆ వాళ్లను పాడు చేస్తుంది. విటులకు కూడా తార్చి ధన సంపాదన చేస్తూ ఉంటుంది. జనకరాజా, యవ్వన బింకము ఎంతో కాలం ఉండదు కదా. కాలం ఒక్క రీతిగా నడవదు. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనము నశించిపోతుంది. శరీరం నందు వ్రణములు బయలుదేరుతాయి. ఆ వ్రణముల నుండి చీము, రక్తము, రసి కారటం మొదలవుతుంది. దానికి తోడు శరీరమంతా కుష్టు వ్యాధి బయలుదేరి దుర్గంధం వెలువడుతుంది. రోజు రోజుకు శరీర పటుత్వం కృషించి కురూపి అయి భయంకర రోగములతో బాధపడుతూ ఉంటుంది. ఆమె యవ్వనంలో ఉండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన విటులే ఒక్కరు కూడా ఇప్పుడు ఆమెను తొంగి చూడకుండా ఉంటారు. ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళిన ఎడల తమను ఏమైనా పలకరిస్తుందేమో అన్నట్టుగా ఆ వీధి మొహం కూడా చూడకుండా ఉంటారు. కర్కశ చాలా బాధలను అనుభవిస్తుంది. అనుభవించి పురుగులు పడి కొద్ది కాలానికి చనిపోతుంది.
బ్రతికినన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణము కూడా చెయ్యని పాపిష్టురాలు కదా. కాబట్టి చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను తీసుకుని పోయి ప్రేతరాజు యముని సన్నిధిలో నుంచోబెడతారు. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యాల జాబితాను చూసి, భటులారా, ఈమె పాపచరిత్ర అంతింత కాదు, వెంటనే ఈమెను తీసుకెళ్లి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కట్టబెట్టండి అని ఆజ్ఞాపిస్తాడు. విటులతో సుఖించినందుకు భటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాన్ని కౌగిలించుకోమని చెప్తారు. భర్తను బండరాటితో కొట్టి చంపినందుకు ఇనుప గదులతో ఆమెను కొడతారు. తర్వాత పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు సలసల కాగే నూనెలో పడవేస్తారు. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసం కరిగించి ఆమె నోటిలో చెవిలో పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెడతారు. చివరికి కుంభీపాకము అనే నరకంలో వేయగా అందులో ఇనుప ముక్కులు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రులు అన్నీ కుడతాయి ఆమెను. ఆమె చేసిన పాపములకు ఇటు ఏడు తరాల వాళ్ళు అటు ఏడు తరాల వాళ్ళు నరక బాధలు అనుభవిస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా నరక బాధలు అనుభవించి చివరికి కళింగ దేశంలో కుక్క జన్మనెత్తుతుంది. కుక్క జన్మనెత్తి ఆకలి బాధపడలేక ఇల్లిల్లు తిరుగుతుంటుంది. జనాలు కర్రలతో కొట్టేవాళ్ళు కొడుతుంటారు, తిట్టేవాళ్ళు తిడుతుంటారు, తరిమేవాళ్ళు తరుముతూ ఉంటారు ఆ కుక్కని. ఇలా ఉంటే ఒక్కసారి ఏమవుతుంది, ఒక శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతము ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని బలి అన్నాన్ని అరుగుపైన పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడం కోసం లోపలికి వెళ్తాడు. అప్పుడు ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నాన్ని తింటుంది. తింటే ఏమవుతుంది, వ్రతనిష్ఠాగరిష్ఠుడైన ఆ బ్రాహ్మణుడు పూజా విధానం చేసి పెట్టిన బలి అన్నం కాబట్టి ఆ రోజు కార్తీక సోమవారం అవ్వటం వలన ఆ కుక్క ఆ రోజంతా ఉపవాసంతో ఉండడం వలనను శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినడం చేత ఆ కుక్కకు జన్మాంతర జ్ఞానం కలుగుతుందన్నమాట. అప్పుడు ఆ కుక్క అంటుంది, విప్రకులోత్తమ నన్ను కాపాడు అంటుంది. ఆ మాటల్లో బ్రాహ్మణుడికి వినిపిస్తుంది. ఏంటి ఏదో మాటలు వినిపిస్తాయని బయటకు వచ్చి చూస్తే కుక్క తప్ప ఎవ్వరూ అక్కడ కనిపించరు. అప్పుడు మరీ తిరిగి రక్షించు రక్షించు అని కేకలు వినిపిస్తాయి. మళ్ళీ విప్రుడు బయటకు వస్తాడు. ఎవరు నీవు, నీ వృత్తాంతం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ కుక్క, మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక పదిహేను జన్మల ముందు విప్రకుల స్త్రీని నేను వ్యభిచారిణినై అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలనై తనువు చాలించిన తర్వాత యమదూతల వల్ల మహానరకమని అనుభవించాను. నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కనయ్యాను. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతం చేసి ఇక్కడ పెట్టిన బలి అన్నాన్ని నేను తినడం వల్ల నాకు జ్ఞానోదయమైంది. కాబట్టి విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రతఫలం ఒకటిచ్చి నాకు మోక్షం కలిగించమని ప్రార్థిస్తున్నాను అని వేడుకుంటుంది.
కార్తీక సోమవార వ్రతంలో చాలా మహాత్మ్యం ఉందని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమును ఆమెకు దారపోస్తాడు. దారపోసేసరికి వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వస్తుంది. వస్తే ఆమె అందరికీ వందనం చేసి అక్కడి వాళ్ళందరూ చూస్తుండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యం చేరుకుంటుంది. విన్నావా జనక మహారాజా? కాబట్టి ఈ కార్తీక సోమవార వ్రతం ఆచరించి శివ సాన్నిధ్యమును పొందుమని వశిష్ఠుడు తాను హితబోధ చేసి ఇంకా ఇలా చెప్తుంటారన్నమాట. రాజా, స్నాన దాన జప తపాలలో దేనిని కానీ ఈ కార్తీక మాసంలో ఏ కొద్దిపాటిగా ఆచరించినప్పటికీ కూడా అది అక్షయమైన ఫలాన్నిస్తుంది. ఎవరైతే సుఖలాలసులై శరీర కష్టానికి జడిసి కార్తీక వ్రతాన్ని ఆచరించరో అటువంటి వాళ్ళు వంద జన్మలు కుక్కలుగా పుడతారు. శ్లోకం. పౌర్ణమ్యాం కార్తీకే మాసే స్నానాందీస్తునాచరన్ కోటి జన్మను చండాలయోనో సంజాయతే నృప క్రమధ్యానౌ సముపన్నో భవతి బ్రహ్మరాక్షసః అత్రైవోదాహరంతి మామితిహాసం పురాతనం. అనగా కార్తీక పౌర్ణమి నాడు స్నాన దాన జప ఉపవాసాల్లో ఏ ఒక్కటి కూడా ఆచరించని వాళ్ళు కోటి పర్యాయాలు చండాలపు యోనులలో జన్మించి తుదకు బ్రహ్మరాక్షసులుగా పరిణమిస్తారు. ఇందుకు ఉదాహరణంగా ఒక గాథను చెప్తాను విను. తత్వనిష్ఠోపాఖ్యానము. అతి పూర్వకాలంలో ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సకల శాస్త్ర పారంగతుడు, అసత్యములను పలుకనివాడు, అన్ని భూతములు యందు దయాళువు, తీర్థాటన ప్రియుడు అయిన ఆ విప్రుడు ఒకానొక తీర్థయాత్ర సందర్భంగా ప్రయాణిస్తూ మార్గమధ్యంలో గోదావరి తీరాన గల ఒకానొక ఎత్తైన మర్రి చెట్టు మీద కారు నలుపు ఛాయ కలవాళ్లు, ఎండిన డొక్కలు కలవాళ్లు, ఎర్రని నేత్రములు గడ్డములు కలవాళ్లు, గుచ్చబడిన ఇనుప తీగలకు మళ్ళీ పైకి ఎక్కి ఉన్న తల వెంట్రుకలతో, వికృత వదనారవిందాలతో, కత్తులు కపాలాలు ధరించి సర్వజీవ భయంకరులుగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు. ఆ రాక్షసుల వలన భయం చేత ఆ మర్రి చెట్టు నాలుగు వైపులా కూడా పన్నెండు మైళ్ళ దూరంలో ఎక్కడా ప్రాణ సంచారం అనేది ఉండేది కాదు. అటువంటి భయంకర స్వరూపులైన ఆ రాక్షసులను అల్లంత దూరం నుండే చూసిన తత్వనిష్ఠుడు అదిరిపడ్డాడు. దాంతోపాటే ఆ రాక్షసులు కూడా తనను చూడడంతో మరింత భయపడిన వాడై శోకాకుల చిత్తంతో శ్రీహరిని స్మరించసాగాడు. తత్వనిష్ఠుడి శరణాగతి. శ్లోకం. త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణావ్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహి మాం శరణాగతిం వ్యాసం పశ్యామి దేవేశ తత్వోహం జగదీశ్వర.
అంటే దేవతలకు లోకాలకు కూడా యజమానివైనవాడా నారాయణ అవ్యయ, నన్ను కాపాడు. అన్ని రకాల భయాలను అంతం చేసేవాడా, నిన్నే శరణు కోరుతున్న నన్ను రక్షించు. ఓ జగదీశ్వర, నువ్వు తప్ప ఇంకొకరు దిక్కు ఎరగని వాడను, నన్ను కాపాడు, రక్షించు అని ఎలుగెత్తి స్మరించుచు రాక్షస భయంతో అక్కడి నుంచి పారిపోసాగాడు. అతన్ని పట్టి వధించాలనే తలంపుతూ ఆ రాక్షసత్రయము అతని వెనుకనే పరిగెత్తసాగింది. రక్కసుల పౌరునికి చేరువవుతున్న కొద్దీ సాత్వికమైన విప్రతేజస్సు కంటబట్టం వలన తెరిపి లేకుండా అతని చే స్మరించబడుతున్న హరినామము చెవులపడుట వలన వెంటనే వారికి జ్ఞానోదయమైంది. అదే తడువుగా ఆ బాపనికి ఎదురుగా చేరుకుని దండ ప్రణామాలాచరించి అతని వలన తమకు కీడు కలగబోదని నమ్మబలికి, ఓ బ్రాహ్మణుడా, నీ దర్శనముతో మా పాపాలు నశించిపోయాయి అని పునః పునః నమస్కరించారు. వారి నమ్రతకు కుదుటపడిన హృదయంతో తత్వనిష్ఠుడు, మీరెవరు? చెయ్యరాని పనులు దేనిని చెయ్యడం వలన ఇలా అయిపోయారు? మీ మాటలు వింటుంటే బుద్ధిమంతుల్లో ఉన్నారు. మరి ఈ వికృత రూపాలేమిటి? నాకు వివరంగా చెప్పండి. మీ భయ బాధావళి తొలగే దారి చెప్తాను అన్నాడు. ద్రావిడుని కథ. పౌరుని పలుకులపై ఆ రక్కసులలో ఒకడు తన కథను ఇలా చెప్పసాగాడు. విప్రోత్తమ, నేను ద్రావిడుడను. ద్రవిడ దేశమందలి మందరమనే గ్రామాధికారినైన నేను కులానికి బ్రాహ్మణుడే అయినా గుణానికి కుటిలుడను, వంచనామయ వచశ్చమత్కారుడిని అయి ఉండేవాడిని. నా కుటుంబ శ్రేయస్సుకై అనేక మంది విప్రుల విత్తాన్ని హరించాను. బంధువులకు కాని బ్రాహ్మణులకు కాని ఏనాడు పట్టెడన్నమైనా పెట్టి ఎరగను. నయవంచనలతో బ్రాహ్మణ ధనాన్ని అపహరించడం చేత నా కుటుంబం నాతో సహా ఏడు తరాల వాళ్ళు అధోగతుల పాలయ్యారు. మరణానంతరము దుస్సాహసమైన నరకయాతనలు అనుభవించి చివరికి బ్రహ్మ రాక్షసుడనయ్యాను. కృపాయత్త చిత్తుడవై నాకు ముక్తినిచ్చే యుక్తి చెప్పు అన్నాడు. ఆంధ్రదేశీయుని గాథ. అంటే ఇతను రెండవ బ్రహ్మరాక్షసుడు అన్నమాట. అతను చెప్తున్నాడు, ఓ పవిత్రుడా, నేను ఆంధ్రుడను. నిత్యము నా తల్లిదండ్రులతో కలహించుచు వారిని దూషించుచూ ఉండేవాడిని. నేను నా భార్య పిల్లలతో మృష్టాన్నాన్ని తింటూ తల్లిదండ్రులకు మాత్రం చద్దికూటిని పడవేసేవాడిని. బాంధవ బ్రాహ్మణ కోటి ఏనాడు ఒక్క పూటైనా భోజనం పెట్టక విపరీతంగా ధనార్జన చేసి ఆ కావరంతో బతికేవాడిని. శరీరము కాలం చేశాక నరకాన పడి ఘోరాతి ఘోరమైన బాధలను అనుభవించి చివరికి ఇక్కడ ఇలా పరిణమించాను. ఆ ద్రావిడుని వలనే నాకు కూడా ముక్తి కలిగే దారిని బోధించుము అన్నాడు. ఇప్పుడు మూడవ బ్రహ్మరాక్షసుడు చెప్తున్నాడు, ఓ సదాచార సంపన్నుడా, నేను ఆంధ్రదేశపు బ్రాహ్మణుడను. విష్ణువాలయంలో పూజారిగా ఉండేవాడిని. కాముకుడను, అహంభావిని, కఠిన వచస్కుడనైన నేను భక్తులు స్వామివారికి అర్పించే కైంకర్యాలన్నింటినీ నా వేశ్యలకు అందచేసి విష్ణు సేవలను సక్రమంగా చెయ్యక గర్వముతో తిరిగేవాడిని. తుదకు గుడి దీపాలలో నూనెను కూడా హరించి వేశ్యలకు దారపోసి వారితో సంభోగ సుఖములు అనుభవించుచు పాప పుణ్య విచక్షణారహితుడనే ప్రవర్తించేవాడిని. ఆ నా దోషాలకు ప్రతిఫలంగా నరకమును చవిచూసి అనంతరము ఈ భూమిపై నానావిధ హీన యోనులలో నానా నీచ జన్మలనెత్తి కట్టకడకు బ్రహ్మరాక్షసునిగా పరిణమించాను.
ఓ సదాయుడా, నన్ను మన్నించి మరలా జన్మించే అవసరం లేకుండా మోక్షాన్ని పొందే మార్గాన్ని ప్రవచించవయ్యా అని ప్రార్థించాడు. బ్రహ్మరాక్షసులు ఉత్తమ గతిని పొందడం. తమ తమ పూర్వభవకృత మహాగ్రాసికి ఎంతగానో పశ్చాత్తాపపడుతున్న ఆ రక్కసులకు అభయమిచ్చి, భయపడకండి, నాతో కలిసి కార్తీక స్నానానికి రండి, మీ సమస్త దోషాలు నశించిపోతాయి అని చెప్పి వారిని తన వెంట బయలుదేరదీశాడు ఆ బ్రాహ్మణుడు. అందరూ కలిసి కావేరీ నది చేరారు. అక్కడ తత్వనిష్ఠుడు బ్రహ్మరాక్షసుల నిమిత్తమై సంకల్పం చేసి తాను స్వయంగా ముందు స్నానం చేసి పిమ్మట రక్కసుల చేత కూడా స్నానం చేయించాడు. అమూకానాం బ్రహ్మరాక్షసత్వం నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతఃస్నానమహం కరిష్యే అనే సంకల్పములతో అతడు విధి విధానముగా స్నానం చేసి తత్ఫలాన్ని బ్రహ్మరాక్షసులకు ధారపోయగా వారు విగత దోషులు దివ్యవేషులు అయి తక్షణమే వైకుంఠానికి ప్రయాణమయ్యారు. విదేహరాజా, అజ్ఞానం వలన కాని మోహ ప్రలోభాల వలన కాని ఏ కారణము చేతనైనా కాని కార్తీక మాస సూర్యోదయ కాలాన కావేరీ నదిలో స్నానమాచరించి విష్ణువును పూజించిన వాళ్లకు నిస్సందేహంగా పదివేల యజ్ఞాలు చేసిన ఫలం కలుగుతుంది. అందువల్ల ఏదో ఒక ఉపాయం చేసైనా సరే కార్తీకంలో కావేరీ స్నానం తప్పకుండా చేయాలి. కావేరీలో సాధ్యం కాకపోతే గోదావరిలోనైనా మరెక్కడైనా సరే ప్రాతస్నానం మాత్రం చేసి తీరాలి. అలా ఎవరైతే కార్తీక దామోదర ప్రీతిగా ప్రాతస్నానం చెయ్యరో వాళ్ళు పది జన్మలు చండాలపు యోనులలో పుట్టి అనంతరం ఊరపందులుగా జన్మిస్తారు సుమా. కాబట్టి ఎటువంటి మీమాంసతోటి నిమిత్తం లేకుండా స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రాతస్నానం ఆచరించాలి. జనకుడు అడుగుతున్నాడు, హే బ్రహ్మర్షి, నువ్వింతవరకు కార్తీక మహాత్మ్యాన్ని అసాధారణ ధోరణిలో చెప్పావు. అయితే ఏ సంకల్పంతో ఈ వ్రతం ఆచరించాలో, ఏ ఏ దానాలు చెయ్యాలో కూడా తెలియచేయి. వశిష్ఠుడు చెప్తున్నాడు, అన్ని పాపాలను మన్ను చేసేది, పుణ్యాలను అగణ్యాలుగా మార్చేది అయిన ఈ కార్తీక వ్రతానికి ఫలానా సంకల్పము అనేది హాస్యాస్పదమైన విషయం. ఈ కార్తీక వ్రతం ఆచరించడం వలన నశించినటి పాపం అనేది ఇంకా ఈ ప్రపంచంలో పుట్టనే లేదు. అంటే అన్ని పాపాలు నశిస్తాయి. అందువల్ల వ్రత ధర్మాలను తత్ఫలాలను చెప్తాను విను. కార్తీక మాసపు సాయంకాలం శివాలయంలో దీపారాధన చేయడం వలన అనంతమైన ఫలం వస్తుంది. శివాలయ గోపుర ద్వారా శిఖరాలయందు కానీ శివలింగ సన్నిధిని కానీ దీపారాధన చేయడం వలన అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఎవరైతే కార్తీకంలో శివాలయంలో ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ ఇప్ప నారింజ నూనెలతో కానీ దీప సమర్పణ చేస్తారో వాళ్ళు ధర్మవేత్తలవుతారు. ఆఖరికి ఆమదపు దీపాన్నైనా సరే సమర్పించిన వాళ్ళు అత్యంత పుణ్యవంతులవుతారు. కనీసము కాంక్షతో కానీ నలుగురి నడుమ బడాయి కోసం కానీ దీపాన్నిచ్చేవాళ్లు కూడా శివప్రియులవుతారు. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్తాను విను. పూర్వము పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజొకడు కుబేరుని మించిన ధనము కూర్చుకుని ఉన్న కుమారులు లేని కారణంగా కుంగిపోయిన వాడై కురంగపాణికై తపస్సుకు కూర్చున్నాడు.
మధ్యకాలంలో అటుగా వచ్చిన పిప్పలుడనే ముని అతని తపస్సుకు కారణం అడిగి తెలుసుకుని, ఓ రాజా, ఈ మాత్రపు కోరికకు తపస్సుతో పనిలేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతం ఆచరించి బ్రాహ్మణులను దీప దాన దక్షిణలతో సంతోషపెట్టు. ఇలా చేస్తే నీకు తప్పక పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పాడు. ఋషివాక్యం శిరోధార్యంగా తలిచి ఆ పాంచాలుడు తన పట్నం చేరి కార్తీక వ్రతం ఆచరించి శివప్రీతికై బ్రాహ్మణులకు దీపదానములను చేశాడు. తత్ఫలితంగా మహారాణి నెల తప్పి యుక్తకాలంలో పురుష శిశువును ప్రసవించింది. రాజదంపతులు ఆ శిశువుకు శత్రుజిత్తు అని పేరు పెట్టారు. ఆ శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడై పెరిగి యువకుడై వీరుడై వేశ్యాంగన లోలుడై అప్పటికీ తృప్తి చెందగా పరస్త్రీ రక్తుడై యుక్తాయుక్త విచక్షణ నాస్తికుడై శాస్త్ర ధిక్కారి వర్ణ సంకర కారకుడై హితవు చెప్పవచ్చిన వారిని చంపుతానని బెదిరించుచు స్వేచ్ఛాచార్యే ప్రవర్తింపసాగాడు. అటువంటి సందర్భంలో సౌందర్య రాశి సింహమధ్యమ అరటిదోనులు వంటి తొడలు కలిది, చిలుకవలే చక్కని పలుకలు కలిది అయిన ఒక బ్రాహ్మణ పత్ని తారసిల్లింది. శత్రుజిత్తు ఆమె పట్ల మోహితుడయ్యాడు. అనుపమాన సౌందర్య శౌర్య తేజ విరాజితుడైన ఈ యువరాజు పట్ల ఆ బ్రాహ్మణి కూడా మోజుపడింది. తత్కారణంగా ఆమె రోజు తన భర్త నిద్రపోగానే సంకేత స్థలంలో రాజకుమారుని కలిసి సుఖించేది. ఏదో విధంగా ఈ సంగతి బాపని ఆ బ్రాహ్మణి భర్తకు తెలిసిపోయింది. అది మొదలు అతను ఒక కత్తిని ధరించి ఈ జంటను ప్రత్యక్షంగా చూసి వాడి గొంతుకలు కత్తిరించాలి అని తిరుగుతున్నాడు. వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరికీ ఈ సంగతి తెలియనే తెలియదు. రోజులు ఇలా గడుస్తుండగా ఒకానొక కార్తీక పౌర్ణమి సోమవారం నాడు రాత్రి ఆ కాముకులు తమ సురత క్రీడలకై ఒకానొక శిథిలా శివాలయాన్ని సంకేత స్థానంగా ఎంచుకున్నారు. అపరరాత్రి వేళ అక్కడ వాళ్ళు కలుసుకున్నారు. గర్భగుడిలో అంతా చీకటిగా ఉంది. ఆమె తన చీర చెంగు చింపి వత్తిని చేసింది. రాజకుమారుడు ఎక్కడి నుంచో ఆముదం తెచ్చాడు. ఇద్దరు కలిసి అక్కడ ఖాళీ ప్రమిదలో ఆ రెండింటిని జోడించి దీపం పెట్టారు. ఆ దీపపు వెలుగులో వాళ్ళిద్దరూ రతిక్రీడలో మునిగిపోయినారు. ఈ విషయాన్ని ఆమె మొగుడు ఎలాగో తెలుసుకున్నాడు. కత్తి పట్టుకుని వచ్చాడు. ముందుగా శత్రుజిత్తుని, తరువాత తన భార్యను తెగ నరికి తాను కూడా అదే కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విధంగా వాళ్ళు ముగ్గురు ఆ రాత్రి అక్కడికక్కడే చనిపోయారు. పాశహస్తులైన యమదూతలు, పవిత్రాత్ములైన శివదూతలు ఒకేసారి అక్కడికి చేరారు. శివదూతలు రాకుమారుడిని, ఆ బ్రాహ్మణిని తమ విలాస విమానంలో కైలాసానికి తీసుకుపోసాగారు. యమదూతలు అమాయక బ్రాహ్మణిని తమతో నరకం వైపు లాక్కొని పోసాగారు.
అందుకు ఆశ్చర్యపోయిన ఆశ్చర్యపోయిన ఆ బ్రాహ్మణుడు, ఓ శివదూతలారా, కాని పని చేసిన వారికి కైలాస భోగము, నా వంటి సదాచారానికి నరకయోగమా అని ప్రశ్నించగా అందులో ఆ శివదూతలు, వీరెంత పాపాత్ములైనా ఈరోజు కార్తీక పూర్ణిమ సోమవారం కాబట్టి శివాలయంలో, అందులో శిథిలాలయంలో శివలింగంకు ఎదురుగా దీపారాధన చేశారు కాబట్టి వారి పాపాలు నేరాలు నశించి పుణ్యాత్ములయ్యారు. ఏ కారణం చేతనైనా సరే కార్తీక మాసంలో, అందులో పౌర్ణమి నాడు, పైగా సోమవారం నాడు దేవాలయంలో దీపారాధన చేయడం వలన అత్యధిక పుణ్యాత్ములైన వీళ్లను పాపకర్మలుగా భావించి చంపిన కారణంగా నువ్వు పుణ్యహీనుడివి, పాపాత్ముడివి అయ్యావు. అందుకే నీకు నరకము, వీరికి కైలాసము అని చెప్పారు. బ్రాహ్మణుడికి శివపార్షదులకు జరిగిన ఈ సంభాషణ విన్న శత్రు శత్రుజిత్తు తాను కలగ చేసుకుని, అయ్యలారా, దోషులము మేమయ్యుండగా మాకు కైవల్యమిచ్చి మమ్మల్ని చంపి పుణ్యాత్మల్ని చేసిన ఆ అమాయకుడిని నరకానికి పంపడం భావ్యం కాదు. కార్తీక మాసం దొడ్డదైతే, అందున పౌర్ణమి గొప్పదైతే, సోమవారం మరీ ఘనమైందైతే, దీపారాధన మరీ పుణ్యకరమైందైతే మాతో పాటే కలిసి మరణించిన ఆ బాపనికి కూడా కైలాసం ఇయ్యక తప్పదు అని వాదించారు. తత్ఫలితంగా శత్రుజిత్తు తాను తన ప్రియురాలు ఆచరించిన వత్తి తైలముల పుణ్యము తాము ఉంచుకుని దీపమును వెలిగించే పుణ్యము బ్రాహ్మణుడికి ధారపోయగా శివదూతలు ఆ బ్రాహ్మణుని కూడా యమదూతల నుండి విడిపించి తమతో కైలాసానికి తీసుకుని వెళ్ళిపోయారు. కాబట్టి ఓ మిథిలా నగరాధీశ్వర, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. నెలపొడుగునా చేసిన వాళ్ళు జ్ఞానులై తద్వారా మోక్షాన్ని పొందగలుగుతారు. అందున శివాలయంలో చేసిన దీపారాధన నిరంతర మోక్షప్రదాయనిగా గుర్తించు. నా మాట విని కార్తీక మాసం నెల పొడుగునా నువ్వు శివాలయంలో దీపారాధన చెయ్యి అని చెప్తాడు. రెండవ రోజు పారాయణం ఇక్కడితో సమాప్తమవుతుంది. శివార్పణమస్తు.